ఏంది బ్రో ఎక్కువ ఆలోచిస్తున్నావు? బాగా ఆలోచిస్తే జుట్టు మొత్తం రాలిపోద్ది.
ఆల్రెడీ రాలిపోయినట్టుందిరా. నేను ఆలోచిస్తుంది నా జుట్టు పోయితే కాదు బ్రో, నీ గుండె మీద జుట్టు ఎలా మొలిపేయాలని ఆలోచిస్తున్నాను అనమాట. నీ గురించి ఆలోచిస్తున్నారా? కూర్చో. ఇంతకీ మరి పరిస్థితి ఏంటి?
ఈ ఏం చేద్దాం బ్రో, ఏదో అట్లా డైలాగుల మీద నడిపిస్తున్నాం కానీ మార్కెట్ లోకి ఏదో మంచి ఆయిల్ వచ్చిందట. పెద్ద పెద్ద సెలబ్రిటీలు వాళ్ళు ప్రమోట్ చేస్తారు కదా, వాళ్ళు మంచి వీడియో చెప్తారు కదా అని తీసుకొచ్చి నెల రోజులు వాడితే ఉన్న జుట్టు వచ్చిపోయింది,
అవును నిజం బ్రో, అప్పుడు నీకు ఇక్కడ దాకా జుట్టుండే, అసలు ఏందో మరి మొత్తం అంతా పూర్తిగా పోయింది.
ఏం లేకుండా అయిపోయింది.
సరేలే ఏదేమైనా కానీ మనకి
ఏదైనా మంచి ఆయిల్ ఉంటే రిక్రూట్మెంట్ చేయరాదు నువ్వు, రిక్రూట్మెంట్ చేయరాదు నువ్వు అన్న.
మంచి ఆయిల్ అంటే మరి మనమే తయారు చేయాలి. ఆ నాకు తెలిసిన ఒక బాబా ఉండు, ఆయన దగ్గరికి పోతే నీకు హండ్రెడ్ పర్సెంట్ బొచ్చు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
బాబా దగ్గరికి పోతే జుట్టు వస్తుంది.
ఆడి దగ్గర పోయి నువ్వు బొట్టు పెట్టుకుంటే నీకు జుట్టు అరికాల మందం పెరుగుద్ది తెలుసా? ఏ నిజం, నమ్మిది. ఆ బొట్టులో అంత పవర్ ఉంటది.
బొట్టు పెట్టుకుంటే జుట్టు వచ్చుడు ఏంది బ్రో?
అదే అయినా నీకు బొచ్చు లేకపోతే నీకేంది బ్రో ప్రాబ్లం?
బొచ్చు ఉండాలి బ్రో. బొచ్చు లేని కుక్కకు బొచ్చు లేని మనిషికి మార్కెట్ లో వాల్యూ లేదు.
అబ్బా
నాకు ఎట్టి పరిస్థితుల్లో బొచ్చు కావాలి.
పరిస్థితిలో అయినా నువ్వు చూడడానికి భలే ఉంటావు బ్రో. ఎలా తెలుసా, తల కింది కొంచెం డంగడంగడం గుండు బాస్ చూసా శివాజీ?
రజనీకాంత్ రజనీకాంత్ రజనీకాంత్
ఆ ఆ నువ్వు రజనీకాంత్ లెక్క ఉంటావు, అర్థమవుతుందా? జోక్ కాదు, అరే సీరియస్.
ఇదంతా కాదు బ్రో, నాకు నిజంగా జుట్టు వచ్చే మార్గం ఏదైనా ఉంటే చెప్పు.
హండ్రెడ్ పర్సెంట్ వస్తాను నేను చెప్పినట్టు చెప్తే.
చెప్పు.
నువ్వు రోజు కాళ్ళ మీద నడవకు, గుండె మీద నడువు.
ఉన్నాయి పోతుంది, అసలు గుండె పోతుంది.
సర్లే ఈ ఇవన్నీ కాదు కానీ నీకు ఎట్టి పరిస్థితిలో జపాన్ లో సెట్ చేసా. జపాన్ ఒక ఐదు లక్షలు సెట్ చేసుకో. జపాన్ పోయి నీట్ గా మంచి హెయిర్ స్టైల్ చేపిస్తా ఫస్ట్.
ఐదు లక్షల రూపాయలు ఉన్న తర్వాత జుట్టు లేకున్నా ఏం కాదు. అయినా బాబా దగ్గరకు పోతే జుట్టు వచ్చుడు ఏంది బ్రో, అన్ని మూఢనమ్మకాలు కాకపోతే.
మూఢనమ్మకాల కాదు బ్రో, ఇప్పుడు టీవీలా అమితాబ్ బచ్చన్ చేతిలో అగరబత్తి పెట్టి ఇది వలే వాసన వస్తుంది కొనర్రా అంటే కొనరా?
యా ఆయన అమితాబ్ బచ్చన్ కాబట్టి ఆయన చేతిలో అగరబత్తి పెట్టినా కొంటారు, అక్కర్రాని తీసుకుపోయి ఆయన చేతిలో పెట్టి అడ్వర్టైజ్మెంట్ చేయించినా కొంటారు.
ఇప్పుడు మా బాబా ఎంత ఫేమస్ తెలుసా, బొట్టు పెడితే నీ కార్యకాలం వరకు జుట్టు పెరుగుద్ది, విపరీతమైన బొచ్చు వస్తది, ఒంటి నిండా కావాలా చెప్పు వస్తది. ఆయన కూడా అడ్వర్టైజ్మెంట్ ఇస్తాడు. జోక్ కాదు, సీరియస్.
బొట్ట పెట్టుకుంటే జుట్టు వచ్చుడు బ్రో? నాకైతే
నీ ఎందుకు నువ్వు పోదామా వద్దా? నీ జుట్టు కావాలా వద్దా?
జుట్టు అయితే కావాలి.
ఆ జుట్టు కావాలి కదా. ఇప్పుడు టీవీలలో ఒక చిన్న డబ్బా పెట్టి ఆ డబ్బా మీద ఒక కొబ్బరి కొబ్బరి చెట్టు వేసి దాని కింద రెండు చిప్పలు పెడితే కొబ్బరి నూనె అని చెప్పేసి రాస్తలేరా? ఇంత ఇంత జుట్టు వెళ్తలేవా?
వెళ్తాను వస్తాను, ఇది కూడా కరెక్టే.
గిన్నెలు చెంబులు వత్తలేవా? కట్టలు తింటలేరా? తాగుతలేరా? మరి ఆ మరి ఒకసారి నేను నువ్వు చెప్పు, వాళ్ళు ఎట్లా వస్తారు బజార్ బజార్లోకి?
చిక్కేంటికలకు గిన్నెలే గిలాసలే బోల్లే.
సూపర్ చెబుతున్నావు. ఇక బాగా నీకు.